హైదరాబాద్ మలక్పేట్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగుల తాకిడి అధికమైంది. సీజనల్ వ్యాధులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత పదిహేను రోజులుగా ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు రోగుల సంఖ్య పెరిగిందని ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. ఇన్ పేషెంట్లు వంద మంది వరకు ఉంటున్నారు. వీరిలో సీజనల్ వ్యాధుల బాధితులు ఎక్కువ మంది చికిత్స పొందుతున్నారు. మహిళల ఓపీ సంఖ్య భారీగా పెరిగిందని వైద్యులు చెబుతున్నారు. రోగుల తాకిడికి అనుగుణంగా వసతులు కల్పించాలని కోరుతున్నారు.
నా పేరు కిరణ్ కుమార్. నేను area hospital lab technician lab technician గా చేస్తున్నాను. మనకి ఇక్కడ డైలీ వచ్చేసి hundred to one fifty to two hundred members వస్తారు. మన వీక్ డేస్ అయితే తక్కువ వస్తుంది, కానీ మండే టు థర్స్డే అయితే ఎక్కువ వస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చే కేసెస్ ఎక్కువ ఏంటంటే వైరల్ ఫీవర్స్. వైరల్ ఫీవర్ లో డెంగ్యూ అండ్ వైరల్ అంటే పాజిటివ్ ఎక్కువ వస్తున్నాయి. మనకి డెంగ్యూ వచ్చేసి మనం డైలీ ఇక్కడ ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ కి అట్లా చేస్తాము. వైరల్ కూడా కొన్ని మన తెలంగాణ డయాగ్నోస్టిక్స్ పంపిస్తాం, ఇక్కడ కూడా చేస్తున్నాం. ఇక్కడ చాలా పాజిటివ్లు వస్తున్నాయి. ఎక్కువ వైరల్ ఫీవర్స్ వైరల్ ఫీవర్స్ అనేది మినిమం ఫైవ్ డేస్ ఉంటుంది కాబట్టి ఇంకా మీరందరూ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ మీరు ప్రతి ఒక్కరు హాస్పిటల్ రావాలి. చిన్న చిన్న మెడిసిన్స్ మీరు ఓన్ గా ఏం ట్రీట్మెంట్ తీసుకోవద్దు. ఏమున్నా one one day two day fever చూసుకుని థర్డ్ డే ఖచ్చితంగా హాస్పిటల్ రావాలి, టెస్టులు చేయించుకోవాలి, నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది ఒక్కసారి ఇంట్లో వస్తే అందరికి ఇంట్లో అందరికీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరు వచ్చి టెస్టులు చేయించుకోవాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఎవరికెవరు ఓన్ ట్రీట్మెంట్ గా తీసుకోవద్దు, ఖచ్చితంగా హాస్పిటల్ రావాలి. మన ప్రభుత్వం అందరికీ ప్రతి ఒక్కటి ఇస్తుంది. ప్రతి ఒక్క డెంగ్యూ పరీక్ష కానీ, టైఫాయిడ్ పరీక్ష కానీ, సిబిపిలు ప్రైవేట్ లో ఎంతో కాస్ట్ అయ్యే ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ గవర్నమెంట్ ఎంతో ఫ్రీగా ఇస్తుంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.